టీడీపీ ఎమ్మెల్యేకు టోపీ పెట్టిన సైబర్ నేరగాళ్ళు. పూర్తి వివరాల్లోకి వెళ్తే మైదుకూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ గారి దగ్గర సైబర్ నేరగాళ్ళు 1,07,00,000 రూపాయలు అనేవి సైబర్ క్రైమ్ చేసి ఆయన్ని మోసం చేసి తన భార్య అకౌంట్ లో నుంచి విత్డ్రాల్ చేయించుకోవడం అయితే జరిగిందని చెప్పి పుట్టా సుధాకర్ గారి భార్య సైబర్ క్రైమ్ పోలీసులకైతే కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఈ కంప్లైంట్ ని ఆధారంగా చేసుకుని ఏపీ సైబర్ క్రైమ్ పోలీసులు విచారణ చేపట్టగా 7గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక వ్యక్తి ఢిల్లీకి చెందిన ఐడిఎఫ్సి బ్యాంక్ లో మేనేజర్ గా కూడా పనిచేస్తున్నట్టు ఒక వివరణ అయితే బయటికి తెలియంది. అయితే ఇక్కడ ఈ 1,07,00,000 రూపాయల అమౌంట్ లో దాదాపుగా సగం అమౌంట్ వరకు కూడా సైబర్ క్రైమ్ పోలీసులు అయితే రికవరీ చేసినట్టు తెలియచేయడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ సైబర్ క్రైమ్ అనేది రోజు రోజు కూడా మితిమీరిపోతుంది. సామాన్యుల దగ్గర నుంచి కూడా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు, ఒక పెద్ద పెద్ద అధికారిక స్థాయిలో ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి కూడా సైబర్ నేరగాళ్ళు ఇలా డబ్బులు కాజేయడం జరుగుతుందని చెప్పి చాలా వాపోవడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే గతంలో కూడా మనం చూసాం, చంద్రబాబు గారి పేరు చెప్పుకొని, నారా లోకేష్ గారి పేరు చెప్పుకొని కూడా ఈ సైబర్ మోసాలు అనేవి విపరీతంగా జరిగాయి. మైదుకూరు టీడీపీ ఎమ్మెల్యే అయిన పుట్టా సుధాకర్ గారి అకౌంట్ లో నుంచి 1,07,00,000 రూపాయలు సైబర్ నేరగాళ్లు దొంగిలించడం అయితే జరిగింది.